ఏం వస్తుంది?
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చేపల వేట మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు కొరమేండ్లు చేసిన పని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. భలే తమాషా అనిపించిందండి ఆ కొరమేండ్లు రెండు. నిజంగా నేనైతే చాలా కంగారు పడ్డాను. తర్వాత తీరా చూస్తే అది ఏమీ లేదు. భలే తమాషా అండి. వెళ్ళిపోయినాయి అనుకున్నా, కాకుంటే అవి దొరికిన విధానం చూస్తే మీరు కూడా షాక్ అవుతారండి. ఆ వీడియోలోకే వెళ్ళిపోదాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి. కొంచెం అయిపోయింది, అయిపు కూడా పెంచడానికి ట్రై చేయండి అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ బోన్ అయితే ఎత్తుతున్నానండి. ఏం చేపలు పడి ఉంటాయో చూద్దాం. ఓ ఫస్ట్ బౌన్లో చాలా నెమ్మదిగా రెండైతే ఉండేవి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకే చోట రెండు బౌండ్లు అయితే పెట్టున్నాను. చూద్దాం రెండు బౌండ్లలో ఏం చేపలు పడి ఉంటాయో. ఫస్ట్ బౌన్ ఫెయిల్ అయిపోయిందండి, ఏం లేవు. ఇంకా రెండో బౌన్ ఉంది. యా, దీంట్లో అయితే ఏదో పడుంది, చూద్దాం పైకి తీసి. అబ్బా, చూడండి, క్యాట్ పీస్ మూతు చోట పగలగొట్టుకుంది. వావ్, మనకు పడ్డ క్యాట్ పీస్ నేనేం చేస్తున్నాను చూడండి. ఎంత నల్లగా ఎంత నాజుగ్గా ఉందో చూడండి. చూసారా, క్యాట్ పీస్ అంటారండి దీన్ని.
చేపలే పడలేదండి, తక్కువ పడ్డాయి, తక్కువలో తక్కువ పడ్డాయి. అవి కూడా చిన్న సైజు చేపలు పడ్డాయి అన్నీ. చాలాసేపటి నుంచి చేపలు పడలేదే చేపలు పడలేదే అని చాలా డల్గా ఉండిందండి ఫేస్. ఒక్క బౌండ్లో చూడండి కుంభ వర్షం అదిరిపోయింది కదా, చాలా బాగా పడ్డాయండి. Full happy. ఒక్కొక్క దాంట్లో ఉంటున్నాయి, ఒక్కొక్క దాంట్లో అయ్యో చిన్న చిన్నవి చిన్న చిన్నవే పడుతున్నాయి కానీ పెద్దవి పడట్లా, అదే అర్థం కావట్లా.
ఉన్నాయి. పదిహేను బోన్లో పెద్ద చేప ఉంది, ఒకటే ఉంది. ఫైనల్ బోన్ అండి, లాస్ట్ ఒకటి మాత్రమే ఉంది. ఆ ఒక్క దాంట్లో కొరమేన ఉంది.
ఫ్రెండ్స్ ఏం పోతుందిలే అనుకున్నాను, కొరమేను జంపు. వీడియోలో చూడాలి, వీడియోలో కనిపించిందో లేదో ఎట్టు పోయిందనేది. ఉంది ఉంది ఉంది, పోయింది అనుకున్నా, ఉంది ఉంది. ఇది నాకు అని రాసి పెట్టుందండి. నేనైతే పోయింది అనుకున్నా. వావ్, ఏమో లక్కీ అండి నేను వారికి, చాలా లక్కీ. వెళ్ళిపోయింది అనుకున్న చేప ఉంది, చాలా గ్రేట్ కదా. మరి వీడియోలో వచ్చిందో రాలేదో తెలీదు, అది ఎగిరి పడింది. నేనైతే వెళ్ళిపోయింది అనుకున్నాను, కాసేపు బాధపడ్డా. ఇక్కడ చూస్తే ఇక్కడ అదిగో ఈ బుట్టకి టబ్బుకి మధ్యలో ఉంది. ఫ్రెండ్స్ ఫైనల్గా మనకు పడ్డ చేపలు ఏందో దరికి వెళ్ళిన తర్వాత చూసేద్దామండి.
ఈరోజు రాకుంటే అయిపోయింది అది. సరే ఉంది.
ఏం చూస్తుంది?
ఇదిగో దీంట్లో కొరమేను ఉంది. ఇదే ఆ గిండ్లు వేసాను పంపించేసి వాళ్ళకి. ఆకాశాన్ని చూస్తుంది, వాన వస్తుందా రాదా లేట్గా. అబ్బా సరైంది. చూడండి ఫ్రెండ్స్, ఆ కొరమేను మాత్రం ఈరోజు రాకుండా కానీ ఉంటే అయిపోండు. వెళ్ళిపోద్దాం చూడు, దగ్గర పెట్టుకో టబ్బు. చచ్చిపోయిందా? చచ్చిపోయినట్టుంది. ఫ్రెండ్స్ దరికైతే వచ్చేస్తానండి. మనకు పడ్డ చేపలు ఇవే. ఒక కొరమేను పడింది కదా, ఆ కొరమేను కొరమేను మా మామకైతే ఇచ్చాను. ఎందుకు ఇచ్చానంటే కృపా వాళ్ళ అక్క కూతురు వాళ్ళు అయితే వచ్చున్నారు, అల్లుడు మా కూతురు, వాళ్ళకైతే ఇచ్చి పంపిద్దామని. కొరమేను చేపలు అయితే బాగుంటాయి కదా, ఆరోగ్య ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని కొరమేనులు అయితే ఇచ్చి పంపిద్దామని. మా మామ కూడా ఒకటి పడింది, భలే తమాషాగా పడింది అది. నాకు పడింది కూడా కొంచెం మ్యాజిక్ చేసింది కానీ చిక్కుపోయింది. వాటిని కొన్ని ప గెండ్లు అయితే రెండు ఉన్నాయి మా మామ దగ్గర. ఆ రెండు గెండ్లు కొన్ని పైలట్లు ఇచ్చి అయితే పంపిస్తామండి. ఇది వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. వీడియో ఈరోజు మాత్రం చాలా తమాషాగా కొంచెం ఫన్ అనిపించింది. ఎప్పుడు కూడా నాకు ఇలాగ జరగలేదు. ఈరోజు అదృష్టం, అది నాకు ఇవ్వ అది నాకు దొరకాలని రాసింది కాబట్టి దొరికింది. ఇదండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. రేపు మరొక ఫిషింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.